హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వన్ డే నుంచి వన్ మంత్ వరకు వాడి రివ్యూ చేస్తున్నాను. Okay friends,
Moto G35 5G phone వచ్చేది ఒకే వేరియంట్ దీంట్లో 4 GB RAM, 128 GB storage. చూద్దాము, unbox and little bit review చేద్దాము. ఓకే చూడండి, యాక్చువల్లీ ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, 10,000 అయింది. కాస్ట్ ఉండేది అంతది, 9,9999. చూడండి, పైనే స్టార్టింగ్లోనే హ్యాండ్ సెట్ ఇచ్చినారు. ఓకే చూద్దాము. గ్రీన్ కలర్ తీసుకున్నాను. దీనికి ఆల్రెడీ బ్యాక్ కవర్ కూడా ట్రాన్స్పరెంట్ కవర్ ఫిట్ చేసేస్తున్నారు. వెరీ సూన్ ఇంకొక కొత్త ఫోన్ అన్బాక్స్ రివ్యూ ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి స్క్రీన్ గార్డ్ ఏమి ఇవ్వలేదు అనుకుంటాను నేను. గ్రీన్ కలర్ చూడండి, ఇది ఆలివ్ గ్రీనో ఏం గ్రీన్ అంటారో నాకే తెలీదు, మేబీ దానిపైన ఉంటుంది. చూడండి, గ్రీన్ కలర్, లీఫ్ గ్రీన్ అంట ఫ్రెండ్స్, లీఫ్ గ్రీన్ ఏదో ఇక్కడ ఇచ్చినారు. 50 megapixel quad pixel camera plus ultra wide అని ఇచ్చినారు. డాల్బీ అట్మాస్ స్టీరియో స్పీకర్స్ అని ఇచ్చినారు. మోటో, ఇక్కడ మోటో బ్రాండింగ్ ఇచ్చినారు. ఇక్కడ మోటో G35 5G అని ఉంది. ఓకే, నేను తీసి చూద్దాము. ఇక్కడ హ్యాండ్సెట్ పక్కన పెడితే ఛార్జర్ ఇచ్చినారు. అంతా పేపరే, కవర్ ఏమి యూజ్ చేయలేదు వీళ్ళు. 20 వాట్స్ ఛార్జర్ ఇచ్చినారు. ఇక్కడ డాటా కేబుల్ ఇచ్చినారు. యాక్చువల్లీ ఇది USB cable ఉంది, సారీ USB port A type ఉంది, ఇక్కడ C type ఉంది, కనిపిస్తుందా? ఓకే ఫ్రెండ్స్, ఇది రిమూవ్ చేద్దాం. ఓకే చూడండి, హ్యాండ్సెట్ పవర్ ఆన్ చేద్దాం. పవర్ ఆన్ బటన్ రైట్ ఉంది. ఇదే ఫింగర్ ప్రింట్ సెన్సార్ కూడా. ఇక్కడ volume down button, volume up button. Power on చేద్దాం. హలో మోటోతో వచ్చింది, పవర్ బై ఆండ్రాయిడ్ అని ఉంది. చూడండి, ఇటు సైడ్ చూద్దాము. ఇక్కడ సిమ్ కార్డ్ ట్రే ఇచ్చినారు. ఓకే, ఇక్కడ నైస్ మైక్ ఇచ్చినారు. ఇక్కడ ఇంకొక సెకండ్ మైక్ ఇచ్చినారు. ఇక్కడ స్పీకర్ గ్రిల్ ఉంది. ఇక్కడ తెలుసు కదా ఛార్జింగ్ పాయింట్. ఇక్కడ 3.5 mm జాక్ ఇచ్చినారు.
మోటరోలా మొబైల్స్ ఛార్జింగ్ అడాప్టర్ తోటే వస్తున్నాయి. ఇది మాత్రం రియల్లీ గుడ్ అని చెప్పొచ్చు.
స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను వీడియో.
చూడండి ఫ్రెండ్స్, స్పీకర్ టెస్ట్ చేద్దాము.
ఇది బ్యాక్ స్పీకరు, ఇది ఫ్రంట్ స్పీకరు. ఇయర్ స్పీకర్నే సెకండరీ స్పీకర్గా వాడేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు యాక్చువల్లీ నేను మా అగ్రికల్చర్ ల్యాండ్కి వచ్చినాను. ఇది కెమెరా టెస్ట్ చేస్తున్నాను చూడండి. యాక్చువల్లీ బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఓకే, యాక్చువల్లీ స్నాప్ చేసినప్పుడు కొద్దిగా స్లోగా తీసుకుంటుంది చూడండి, కనిపిస్తుందా? దగ్గరికి తీసుకెళ్తాను చూడండి. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ కొద్దిగా లేట్ అవుతుంది. కొద్దిగా సన్లైట్ ఉంది కదా, కొద్దిగా కనిపించదు.
Moto G35 5G phone camera test చేయడానికి ఈ ఫొటోస్ తీస్తున్నాను. యాక్చువల్లీ మా పొలంలో తీసింది. మనం ఫోటో తీసేటప్పుడు ఫోటో రౌండ్ సర్కిల్ ఒకటి ఉంటుంది కదా, ఆ సింబల్ పైన మనం ట్యాప్ చేసినప్పుడు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ ఇట్లా సర్కిల్ అవుతూనే ఉంటుంది. ఇది నైట్ టైం, ఇది సిటీలో తీసింది వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పైన నుంచి. తర్వాత ఇది నైట్ టైం మా ఇంటి దగ్గర ఫామ్ హౌస్ దగ్గర మా పొలంలో తీసింది. ఇది జూమ్ అవుట్లో, ఇది జూమ్ ఇన్లో. చూడండి ఎట్లా వచ్చిందో.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు Moto G35 5G phone నుంచి రికార్డ్ చేస్తున్నాను. వీడియో క్లారిటీ చూడొచ్చు. జూమ్ చేస్తాను చూడండి, ఎంతవరకు తీసుకుంటుందో మీకు అది ఒక ఐడియా వస్తుంది. యాక్చువల్లీ ఇప్పుడు వీడియో షూట్ చేస్తుంది, అదే వాయిస్ కూడా అక్కడి నుంచే ఇస్తున్నాను చూడండి. మ్యాక్సిమం అక్కడ HLC canal ఉంది, అక్కడ దానిపైన కొంగలు కనిపిస్తున్నాయి మీకు, స్టాండ్ కూడా ఉంది. యాక్చువల్లీ బ్రిడ్జ్ అది, మెటల్ బ్రిడ్జ్. మ్యాక్స్ జూమ్ ఇంతే. ఇప్పుడు జూమ్ అవుట్ చేశాను. 4Kలో చేస్తున్నాను ఈ వీడియో. క్లారిటీ చూడొచ్చు. ఒకటి జస్ట్ మూవ్ అయ్యి కూడా స్టెప్లైజేషన్ కూడా చూద్దాం, స్టెప్లైజేషన్ ఎంత మాత్రం ఉంటుందనేసి చూడండి. ఓకే, కొద్దిగా స్పీడ్గా మూవ్ అయ్యి చూద్దాము. ఓకే కదా, బట్ ఓకే అనిపిస్తాను. 10,000కి ఏమొస్తుంది. Okay friends, ఓకే
ఫ్రెండ్స్,
ఇది 0.5x. ఇది మళ్ళీ తర్వాత 1x 2xలో జూమ్ చేసి చూపిస్తాను ఎట్లా వస్తుందో క్లారిటీ. 0.5x ఆప్షన్లో వస్తుంది కదా, అది ఇది. యాక్చువల్లీ మళ్ళీ ఇప్పుడు 1xలో 2xలో చేసి చూపిస్తాను మీకు 4K clarity ఎట్లా వస్తుందో.
చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దండి, ఈ ప్రైస్ రేంజ్లో కెమెరా గుడ్ అని చెప్పొచ్చు.
ఇది 4Kలో ఫ్రెండ్స్, 1xలో. దీన్ని జూమ్ చేద్దాం, ఎంతవరకు వెళ్తుందో చూద్దాము.
బట్ డాల్బీ అట్మాస్ స్టీరియో స్పీకర్స్ మాత్రం సూపర్ అని చెప్పొచ్చు.
మ్యాక్సిమంగానే వెళ్తుంది ఇది. బట్ క్లారిటీ చూడండి, అంత క్లారిటీ ఏం లేదనిపిస్తుంది నాకైతే, క్లారిటీ అనిపిస్తలేదు. జూమ్ అవుట్ చేద్దాం. ఇది 6.0x వరకు జూమ్ అవుతుంది. జూమ్ అవుట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు 1xకి వచ్చింది. మళ్ళీ 2x నుంచి ఒకేసారి 4Kలో చేద్దాం. ఇది 4Kలోనే అవుతుంది. ఇది వీడియో రికార్డింగ్ 2xలో చేస్తున్నాను 4Kలో. మళ్ళీ 2x option ఉంటుంది కదా, 0.5x, 1x, 2x అని అంతవరకు మాత్రమే దీంట్లో ఆప్షన్స్ ఉన్నాయి వీడియో రికార్డింగ్లో. చూడండి, ఈ కెమెరా వీడియో రికార్డింగ్ 4K నుంచి అవుతుంది. మళ్ళీ తర్వాత 180 నుంచి కూడా చేస్తాను, అదే ఫుల్ HD resolution నుంచి. చూడండి, జూమ్ చేస్తున్నాను.
ఇది మ్యాక్స్ జూమ్ అయ్యేది 6.0x అంతే.
ఇది 0.5xలో చేస్తున్నాను. జూమ్ చేద్దాము. 0.9x వరకే వస్తుంది, 1x వరకు కూడా రాదు. సరే ఫ్రెండ్స్, ఇది చూడండి క్లారిటీ. ఇది ఫుల్ HD అంటే 1810 వస్తుంది ఇది. ఇది చూడండి, 1xలో ఫుల్ HDలో 1810లో 1810 పిక్సెల్లో.
అండ్ ఓవరాల్గా పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే జస్ట్ ఓకే ఓకే అంతే.
ఇది చూడండి, యాక్చువల్లీ 1xలో 6.0x Zoom చేశాను. మళ్ళీ ఇప్పుడు జూమ్ అవుట్ చేస్తున్నాను చూడండి. యాక్చువల్లీ ఇది వచ్చేసి 1810లో ఇది జూమ్ చేస్తాను చూడండి. ఇది 6.0xకి ఇది. మళ్ళీ జూమ్ అవుట్ చేస్తాను.
ఓకే, ఇప్పుడు మళ్ళీ కాన్స్టెంట్గా 1xకి వచ్చింది. అది 4K by 30 FX, ఇది జస్ట్ 180 పిక్సెల్లో. ఇది క్లారిటీ చూడండి ఫ్రెండ్స్. ఇది యాక్చువల్లీ వచ్చి సెల్ఫీ. ఇది చూడండి సెల్ఫీ ఏమాత్రం ఉందో. సెల్ఫీ కెమెరాతో చేస్తున్నాను వీడియో. దీంట్లో జూమింగ్ గేమింగ్ ఏం లేదు, క్లారిటీ చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్,
హెవీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దండి. ప్రైస్ రేంజ్లో గుడ్ అని చెప్పవచ్చు. యాక్చువల్లీ ఇది వచ్చి యూట్యూబర్స్కి, తర్వాత వీడియో ఎడిట్ చేసుకోవాలి గేమింగ్ కోసం అనేసి ఇట్లా ఆ పర్పస్ కోసం అయితే అసలు పనికిరాదు ఇది. నాకు తెలిసి జస్ట్ ఓకే, దానికి కూడా చేసుకోవచ్చు, బట్ హెవీగా అయితే పనికిరాదు నిజంగా. చూడండి, జూమ్ అవుట్ జూమ్ అవుట్, ఇది జూమ్ అవుట్ జూమ్ ఇన్ చేశాను, వీడియో తీసాను 4Kలో. యాక్చువల్లీ ఇప్పుడు సాయంత్రం 6:40 అయింది ఫ్రెండ్స్. ఇది పొద్దున్న తీసింది, తర్వాత దాని పక్కలో మళ్ళీ శాంపుల్ కోసమే సాయంత్రం తీసిన ఫొటోస్ కూడా ఉంటాయి. బట్ హెవీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దండి. 10,000 ప్రైస్ రేంజ్లో గుడ్ అని చెప్పొచ్చు ఈ ఫోన్ని. Thank you for watching my small review video. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you, take care friends.